కానీ తినటమే కష్టం అనుకుంటా కదా, ఇది చేయటం ఈజీ, తినటం కష్టంలా ఉంది.
చేసినంత కూడా ఆర్ట్, తినడం కూడా ఆర్టే.
ఆర్టే టైం పడుతుంది తినడానికి.
ముంజులు తిన్నాం, peethalu తిన్నాం, అలవాటు ఉన్న వాళ్ళైతే మనకన్నా త్రీ టైమ్స్ తింటారు మనం తిన్న టైం.
ఫాస్ట్గా. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు rajahmundryలో ఉన్నాం. తిను మా చిన్నక్క
హాయ్.
వైజాగ్ నుంచి వచ్చిందనమాట ఈరోజే. అండ్ తను మన కోసం ఈరోజు peethalu iguru peethalu iguru చూపిస్తుంది.
ఇగురు
అండ్ peethalu కూడా వైజాగ్ నుంచి తీసుకొచ్చింది అనమాట. కొంచెం ప్రిపరేషన్ ఏదో చేసి అదేంటో peethalu iguru ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. చూపించాను.
peethalu రెండు కేజీలు ఇవి. శుభ్రంగా కడిగి వీటిని మధ్యలోకి ఒక పీతని హాఫ్ కింద చేస్తే ఇలా ఇలా ఉంటుంది, హాఫ్ పీస్ ఇది. సో ఇలా చేసుకుంటే కనుక కొంచెం ఉప్పు కారం అది బాగా పడుతుంది ఉడికేటప్పుడు అది అని హాఫ్ చేస్తాం అన్నమాట.
లేకపోతే ఫుల్గా కూడా వండేసుకోవచ్చు.
వండుకుంటారు కానీ ఇలా చేస్తే కొంచెం బాగా ఉప్పు కారం పడుతుంది ఉడికేటప్పుడు అది.
ఓకే, సో ఇది peethalu బాగా వాష్ చేసి ఉప్పు కారం పసుపు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసేసి మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా ఎక్కువ తెచ్చేసుకున్నాం అనుకోండి,
ఇప్పుడు కొంచెం ఆగిలి పెట్టుకుంటే బాగుంటుంది, వే వేడిగా వేడి చేసి కొంచెం అలా చేసుకుంటే నిల్వ ఉండొచ్చు కొంచెం.
అంటే ఓకే స్టోర్ చేసుకోవడానికి అప్పుడు ఒకటి రెండేసి మూడేసి అట్లా మనకి కావాల్సినట్టు వాడుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా ఇప్పుడు చేయబోతున్నాము. Let start. చెప్పండి.
యా, ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. ఇంచుమించు ఒక రెండు డొప్ప గరిటెల నూనె పోసుకుందాం.
ఓకే, నువ్వు గట్టిగా చెప్పాలి, ఇక్కడ వినిపించింది లేకపోతే.
ఒక రెండు డొప్ప గరిటెల నూనె.
ఓకే
ఓకే, కొంచెం అది మరిగాక
ఓకే,
ఈ ఒక అర కేజీ ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి.
నువ్వు యాక్చువల్గా పేస్ట్ కూడా చేయొచ్చు అన్నావు కదా.
చక్కగా ఉల్లిపాయలు పొడుగు పొడుగ్గా కోసుకుని నూనెలో కొంచెం మగ్గబెట్టి కొంతసేపు చల్లారబెట్టేసి పేస్ట్ చేసుకుంటే ఆ పేస్ట్ దీనిలాగే ఉల్లిపాయ ముక్కల బదులు పేస్ట్ వేసుకోవచ్చు, చక్కగా తొందరగా వేగిపోతాయి.
ఓకే.
అంటే ఇది కూడా సన్నగా తరుక్కున్నాం కాబట్టి, సన్నగా కోసుకున్నాం కాబట్టి బాగుంటుంది.
సో దీనికైతే మాత్రం మనం పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఐదర్ పేస్ట్ ఆర్ సన్నగా ముక్కలు అయితేనే టేస్ట్ బాగుంటుంది, అంటే గ్రేవీ బాగా వస్తుంది.
సన్నగా గ్రేవీ వస్తుంది.
ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఇవి పొడుగ్గా కోసుకుందాం.
వేగాయి అన్నీ ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, గోల్డెన్ బ్రౌన్. ఇప్పుడు ఏం చేస్తున్నా?
కొంచెం అల్లం వెల్లుల్లి ఆల్రెడీ ఒక tea spoon one and half teaspoons వేసాను. ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ ఒక one tea spoon వేసాను.
One tea spoon.
ఇప్పుడు
రెండు కేజీలు పీతలకి హాఫ్ కేజీ ఆనియన్స్, ఒక సిక్స్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ పొడుగ్గా చీల్చుకుని వేయాలి.
పచ్చి
అండ్ ఒక టీ స్పూన్ ఏమో జింజర్ గార్లిక్ పేస్ట్. ఇందులో మనం ఇంకా ఉప్పులు ఏం వేయలే, ఇందులో వేసిందేలే.
వేయలేదు, అందులో వేసింది. దీనికి తగ్గ వేసుకుని అన్నీ మిక్స్ చేసాక కూడా నీళ్ళు అది పోసాక కొంచెం చూసుకుంటే అప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారం వేసేసి కలిపేసుకుంటే ఈజీ మనకి, ఎందుకంటే అది పెద్ద ముక్కలు కదా, కష్టం కష్టం అవుతుంది కాబట్టి ఇందులో వేసేసుకుని అవి కూడా వేసేద్దాం. కొంచెం నూనె యాడ్ చేశాను, ఇంకొక డొప్ప గరిటెడు వేసాను.
ఓకే. ఇలా నూనె ఇక్కడ అంతా కూడా బయటకు వచ్చింది, ఇట్లా అలా వరకు వేగాలి కదా.
ఇంకొంచెం వేగాక ఉప్పు కారం పసుపు వేసేద్దాం.
ఓకే. ఇప్పుడు ఇంకా వేగాల అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాం కాబట్టి అది వేగే వరకు వెయిట్ చేయాలి.
కొంచెం కొంచెం వేసుకున్నాం. ఉప్పు కారం పసుపు వేద్దాం. కొంచెం పసుపు ఇందులో కూడా వేసాం కాబట్టి దీనికి తగ్గ వేద్దాం. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్కి I mean ముక్కలకి తగ్గ. ఓకే,
ఓ పీతలకు సరిపడా ఇందులో వేసేసాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ సరిపడా అన్నట్టు వేసుకోవాలి. అదే డైరెక్ట్గా చేస్తుంటే వేరే ఉంటుంది మళ్ళీ కదా.
కొంచెం నేనైతే ఉజ్జాయింపుని చేస్తే వేస్తున్నాను. ఇది ఎంత ఉంటుందంటావు? ఒక ఒక టీ స్పూన్.
ఒక టీ స్పూను.
ఓకే, ఇంకొంచెం వేస్తాను.
అదే ఒక టీ స్పూన్ అంతా ఉప్పు.
టూ స్పూన్స్ కారం వేద్దాం.
ఒకటి టూ స్పూన్.
కొంచెం నీసు కూరలు కారంగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి కారం పడాలి.
అవును.
ఓకే, ఇంకొక స్పూన్ వేస్తున్నాను, పడుతుంది.
అమ్మో మూడా?
అంటే ఇది చిన్నగానే చిన్నగానే ఉంది కదా, బాగానే ఉంటుంది.
పచ్చిమిరకాయలు కూడా వేసా. ఓకే.
కొంచెం peethalu నువ్వు తినవు కానీ కొంచెం స్వీట్ టేస్ట్ ఉంటాయి peethalu.
ఓ
ఆ ఫ్లెష్ కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటుంది అది కొంచెం.
ఓకే ఓకే. సీజర్ ఏం లేదు కానీ లైక్ ఎక్కువ ఉండడం వలన మనకి క్లీనింగ్.
అది క్లీనింగ్ కూడా పెద్ద అసలు నిజానికి crab ఈజీయే కర్రీ. మనం కొనుక్కునే చోటే వాళ్ళు క్లీన్ చేసేసి ఇస్తారు. అసలు ఇంటికి వచ్చాక కొంచెం ఏదన్నా ఉంటే తీసేసి చక్కగా కడిగేసుకుని ఈజీగా చేయొచ్చు. అన్నిటికన్నా కష్టమైంది ఏమన్నా ఉంటే రొయ్యలే, ఆ మధ్యలో తీయటం అదిని.
అవునవును.
ఫిష్ కూడా చక్కగా ఈజీయే.
ఉమ్, ఇది బాగా ముద్ద అయిపోయింది చక్క, నూనె అంతా వదులుతుంది బాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
ఇప్పుడు అది వేసేసుకుందాం.
వేసేస్తావా?
ఉమ్.
ఉమ్. ఇలా ఇలా అంటావా?
ఉమ్. కొంచెం నీసు నీరు ఎగిరేలాగా కొంతసేపు అలా వదిలితే అప్పుడు నీళ్ళు వేసుకుందాం.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇంకా ఫ్రిడ్జ్లోంచి తీసేయం కదా, కొంచెం వాటర్ కూడా ఉంటుంది కదా, అది అంతా.
ఉహు. ఉమ్. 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 గిన్నె కొంచెం వెడల్పుగా ఉండుంటే బాగా ఉంది. ఉమ్. ఉమ్. కూర చేయటం అయితే బాగానే ఈజీగానే ఉంది.
ఈ peethalu ఇలా కావాల్సినట్టు కలిపేసుకోవచ్చు.
ఉమ్.
ఫిష్ అయితే అలా కలపలేం, ఇరిగిపోతాయని.
ఆ, ఉమ్, ముక్కలు ఇరిగిపోతాయి.
ఇది చక్కగా కలిపేసుకోవచ్చు.
ఆ, ఉమ్. కానీ ఇందులో మనకి తినేది తక్కువ ఉంటుందేమో కదా, చూడటానికి అంత ఉంది.
షెల్ కదా, అలా లేదు.
ఉమ్.
తినే తక్కువ అంటే peethalu మంచి అనుకో, మంచిగా ఫ్రెష్ మీద దొరికితే బాగుంటుంది.
ఉమ్. ఫ్లెష్ ఉంది. ఆ, ఓకే.
కొంచెం పెద్ద సైజు అనుకో ఈజీగా తినగలుగుతాం.
ఉమ్.
చిన్న చిన్నట్లో పెద్దవి ఉండవు కదా.
ఓకే, ఇవి పెద్దవేగా.
ఈ పెద్ద అంటే మీడియం సైజ్, పెద్దవి అని కూడా అనరు వీటిని, మీడియం సైజ్ అనుకోవచ్చు.
ఓకే ఓకే. ఉమ్. అయితే ఇందులో మనకి ఏంటంటే చక్క ఇలాగా కట్ అవుతుందా?
ఇంకో ఫ్రెష్
కట్ చేయడానికి గట్టి కదా షెల్ అంతా.
ఏం కాదు, ఈజీగానే అయిపోతుంది.
కోసే కోయచ్చా?
కొంచెం ఈ గట్టిగా ఉంటాయి, మనం కొంచెం దేంతో కొట్టుకుంటే ఇవి కష్టం, కానీ ఇది ఓకే.
ఉమ్. ఉహు. ఉమ్. ఇది జనరల్గా అందరూ పీతని పీతలా వండుతారు అలాగా.
అలా కూడా వండుతారు, బట్ ఇలా అయితే కొంచెం ఫ్లెష్ వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
అది మరీ చిన్నవి అనుకో అలాగే వండుకుంటే బెటర్.
ఉమ్. ఓకే ఓకే.
మరీ చిన్నదాన్ని ఏం కోస్తాం అలా డిపెండ్స్.
ఉమ్.
కానీ పెద్దవి ఇలా కోసుకుంటే చక్కగా ఉప్పు కారం అది వెళ్తుంది, మనకి తినేటప్పుడు కూడా ఈజీ ఉంటుంది తినటానికి.
అదే. ఉమ్. అందులో తీయగా ఉంటుంది పీత అంటున్నావు కదా, సో ఉమ్.
కొంచెం స్వీట్ టేస్ట్ లోపల,
ఉమ్. తీయగానా కమ్మగానా?
కొంచెం స్వీట్ టేస్టే.
ఉహు.
ఒక రకం తీసిగా ఉన్నట్టు ఉంటుంది.
మూత ఏమన్నా పెట్టాలా?
కొంచెం అక్కల
ఉమ్.
అయిపోయినాయి కదా, నీళ్ళు ఏం లేవు కదా, పోసేద్దాం.
ఉమ్, లేదు. నీళ్ళు పోస్తావా?
పోస్తాను, ఎక్కువ కూడా అక్కర్లేదు,
ఉమ్. ఇంకా అంతేనా?
ఇంకా పోస్తాను,
ఇంకా వేస్తావా?
చూస్తా.
ఉమ్.
ఇంకొంచెం ఇస్తావా? అంటే మరీ మునిగిపోక్కర్లేదు కానీ మునిగేలాగా పోసి.
ఉమ్. ఉమ్.
ఇందులో గరం మసాలా కూడా వేస్తారా?
కొంచెం ఈ వాటర్ది బాయిల్ అయిపోతే ఇది ఇలా చూడండి, ఇలా మరీ ఎక్కువ అక్కర్లేదు.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే ఓకే.
దీనికి మూత పెడితే
అంటే పీతల లెవెల్ వరకు వేసావు, ములగక్కర్లేదు అది.
ములిగేలా, అంటే ఇంచుమించు మరీ ఇంతవరకు కాకుండా ఇలా చాలు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా ఇప్పుడు ఇది మూత పెడితే కొంచెం పెట్టేసుకుందామా.
ఉమ్. మగ్గు. ఐదు పది నిమిషాలు వదిలేయచ్చుగా ఇక.
ఒక పది నిమిషాలు వదిలేద్దాం.
ఓకే, మళ్ళీ తర్వాత చూద్దాం.
యా, టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఒకసారి చూద్దాం.
ఉమ్.
ఇంకొంచెం మసాలా పౌడర్ యాడ్ చేద్దాం. అంటే ఒక టీ స్పూన్ మసాలా
ఒకటే హాఫ్ టీ స్పూన్ ఉంది. ఉమ్.
ఉంది కొంచెం చాలు, అంటే ఎక్కువ వేయట్లేదు.
ఉమ్. ఉమ్. ఒకటి.
ఇది గిన్నె చిన్నదైపోయి కొంచెం కష్టంగా ఉంది కానీ అదే
ఉమ్. కలపనా నేను? టేస్ట్ చూస్తావా?
చాలా తొందరగా ఉడికిపోద్ది అసలు ఈ షెల్లో అది తెలుసా, ఎక్కువ టైం ఏం లేకుండా పట్టదు.
మ్మ్హ. మ్మ్హ.
ఒకసారి ఉప్పు అది సరిపోయింది లేదు చూద్దాం.
ఉమ్. ఇంకా మరి వాటర్ ఉంది.
ఇంకా ఉడకాలి, అది కొంచెం ఎగిరిపోతే అయిపోయింది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇంకా మూత పెట్టకుండా వదిలేయాలి. మూత పెట్టామంటే ఆవిరికి నీళ్ళు ఎగరవు కదా.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్.
ఒకసారి చూస్తానా,
ఉమ్.
కొంచెం ఉప్పు పడుతుంది.
ఓకే.
సాల్ట్ వేస్తాను, సరిపోలేదు.
ఉమ్. ఉమ్. ఈ నీళ్ళు ఇప్పుడు ఎగిరే వరకు చూసుకుంటే సరిపోతుంది కదా. ఇంకా మనకి ఇంకా ఆ, నీళ్ళు ఎగరబడి మన గ్రేవీ ఎంత కావాలో అంత. అంటే కొంతమంది వాటరీగా ఇష్టపడతారు, మనం థిక్గా ఇష్టపడతాము.
అలా
అలా చూసుకుని కట్టేయటం ఇంకైతే ఈజీ. కొత్తిమీరలు ఏమైనా వేస్తామా?
కావాలంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టమే.
ఓకే. లేదు నచ్చదు ఫ్లేవర్ అంటే ఊరుకోవచ్చు. ఓకే. ఓకే. అంతా ఎగిరిపోయింది అన్నీ. ఉమ్.
ఒకటి తీద్దామా?
ఉమ్. ఉడికిందా ముక్క?
శుభ్రంగా
ఎలా?
చూసా, అసలు చాలా తొందరగా ఉడికిపోద్ది పీత.
ఓకే. ఓకే.
ఒకటి తీద్దాం.
ఉమ్. టేస్టా?
టేస్ట్
ఉమ్, బాగా ఉడికింది. ఇట్లా ఎగ్ లోపలలా ఉంది ఇక్కడ కదా.
ఫ్రెష్ ఈ షెల్ తీస్తే
ఓకే. ఆహా. ఓకే. ఉమ్.
ఇదా ఏది కనిపిస్తుందా? ఇలా ఉంది కదా, నైస్. చక్కగా ఉడికింది బాగా. ఓకే, ఇది అన్నకి టేస్ట్ చూపిద్దామా? ఇది అమ్మో
ఇది ఇంకా ఆపేద్దామా?
ఇదా ఇది ఆపేయచ్చా ఇంకా? దా అన్నయ్యకి అయితే టేస్ట్ చూపిద్దాం.
ఉమ్.
నువ్వు ముందు చూస్తావా సేఫ్ సైడ్?
ఏం కాదు, అన్నం తింటాడు.
ఎందుకు ఇది ఇట్లా
ఆవ్. కానీ
ఆగు మరి,
ఓకే.
ఉమ్. అన్నయ్యకి చూపిద్దామా?
ఇది ఎందుకు ఆగిపోతుంది?
అన్నయ్య టేస్ట్.
అన్నయ్య
వాసన అయితే అదర్స్
ఉమ్. ఇది టేస్ట్ చెయ్యి, ఇది కొంచెం చల్లగా ఉంది.
బాగుంది.
అమ్మో వేడిగా లేదన్నయ్య,
బాగుంది
ఉడికిందా?
బాగుంది. ఉప్పు అది సరిపోయింది.
కానీ తినటమే కష్టం అనుకుంటా కదా, ఇది చేయటం ఈజీ, తినటం కష్టంలా ఉంది.
చేసినంత కూడా ఆర్ట్, తినడం కూడా ఆర్టే.
ఆర్ట్, peethalu తినడం ఆర్ట్ రావాలి అంటే వేస్ట్ చేయకుండా ఫ్లెష్ని తినడం రావాలి.
అవునా? ఆహా, ఎలా?
కొంచెం ఓపిక పట్టాలి, టైం పడుతుంది తినటానికి.
ముంజులు తిన్నాం, peethalu తిన్నాం, అలవాటు ఉన్న వాళ్ళైతే మనకన్నా త్రీ టైమ్స్ తింటారు మనం తిన్న టైం.
ఫాస్ట్గా.
peethalu ఏంటంటే టైం టేకింగ్. అన్నం పెట్టుకుంటాం కానీ అన్నం తినం, ముందు peethalu తినటానికి టైం పట్టేస్తుంది.
బాగుంది,
Very good,
బాగుందన్నయ్య?
very good, good job.
Nice, ఇదిగో
అన్నీ సరిపోయినాయి అయితే. నువ్వు కూడా తిని చూడు ఆమ్ని,
బాగుంది.
బాగుందా?
మసాలాలు
అమ్మకి గుడ్లు peethalu అంటే ఇష్టం.
అవునా? ఆహా ఆహా.
అవి వేరు,
ఇప్పుడు ఇందులో లేవా అయ్యి?
మంట పీతలు ఇందులో లేవు. రకరకాలు ఉంటాయి పీతల్లో కూడా, మంట peethalu, గుడ్డు peethalu.
ఈ వైజాగ్ పీతలా?
ఇదా I don't know exactly, కానీ ఫ్లెష్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ చుక్కు peethalu అంటారు.
చుక్క peethalu అంటారు.
బట్ బాగుంది.
Good good, okay nice, బాగా వచ్చింది
yeah.
Good, well done, well done, keep it up.
అయితే. Okay guys, వీళ్ళైతే బిజీగా తింటంలో బిజీగా ఉన్నారు. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Don't forget to comment. Thanks for watching. Bye bye.
Like and subscribe.
<laughs> Bye.